బురదలో పందితో మల్లయుద్ధము, మూర్ఖుడితో వాదన ఒకటే అంటారు. ఎందుకంటే బురదలో పందితో మల్లయుద్ధం చేయడానికి ప్రయత్నిస్తే దాని బురద మొత్తం మనకే అంటుకుంటుంది. అలాగే మూర్ఖుడితో వాదిస్తే వాడిది తప్పైనప్పటికీ వాడిదే కరెక్టు అని వితండవాదం చేస్తూ ఉంటాడు. మన అసలు పనిని మర్చిపోయి వాడితో వాదనలో పడిపోయి మనం తప్పకుండా ఓడిపోతాం. వాడి మూర్ఖత్వం మనకు అంటుకుంటుంది. మేధావుల మౌనము ప్రమాదకరము అంటారు. అలాగే మేధావులు మూర్ఖులతో వాదించడం కూడా ప్రమాదకరమే. అదేలాగో ఈరోజు మనం వినబోయే కథలో తెలుసుకుందాం. ప్రతిరోజు ఒక అద్భుతమైన కథతో మీ ముందుకు రావాలనే సంకల్పంతో రోజు ఒక కథను అందిస్తున్నాను. నేను చెప్పే ఈ కథలు కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక గాడిద పచ్చిక మైదానంలో పచ్చిక మేస్తూ మేస్తూ ఆహా ఈ నీలి రంగు గడ్డి ఎంతో రుచికరం అని పాడుకుంటుందట. ఇదేంటి నీలిరంగు గడ్డ? గడ్డి ఆకుపచ్చ రంగులో కదా ఉండేది. గాడిదను తినడానికి వచ్చినటువంటి పులి ఈ గాడిదేంటి గ్రాసాన్ని పచ్చని గ్రాసం కాకుండా నీలిరంగు గ్రాసం అంటూ పాడుకుంటుంది అని ఆశ్చర్యపోయి తాను వచ్చినటువంటి పనిని వదిలిపెట్టి గాడిద దగ్గరికి వెళ్ళి, ఓయ్ గాడిద, గ్రాసము ఆకుపచ్చ రంగులో కదా ఉండేది, నీలిరంగు అంటూ పాడుతున్నావేంది అని గాడిదను ప్రశ్నించిందట. గాడిద అన్నది, కాదు కాదు, నీకు కళ్ళు మసకబారినట్టున్నాయి, నువ్వు మాంసం తిని తిని నీ కళ్ళు బుర్ర మొద్దుబారినట్టుంది, ఈ గ్రాసము నీలిరంగులో ఉంది చూడు, నేను ప్రతిరోజు గ్రాసమే మేస్తాను, నాకు తెలియదా గ్రాసం ఏంటిదో, గ్రాసం రంగేంటిదో నాకు తెలియదా, నువ్వు కొత్తగా నాకు నేర్పిస్తున్నావా, మాంసం తిని బ్రతికేదానివి, నీకు గ్రాసము రంగేం తెలుసు, గ్రాసము నీలిరంగే అంటూ వితండవాదం మొదలుపెట్టింది. పులి ఆశ్చర్యపోయి, ఇదేంటబ్బా ప్రపంచమంతా గ్రాసము పచ్చ రంగులో ఉంటుంది, ఆకుపచ్చ రంగులో ఉంటుంది అంటే గ్రాసము తింటూ గ్రాసం నీలిరంగు అంటావు, ఆకాశం కదా నీలిరంగులో ఉండేది, గ్రాసము ఆకుపచ్చ రంగులో ఉంటుంది, నీకే కళ్ళు బయర్లు కమ్మాయి, గ్రాసం తిని తిని నీ బుర్రలో గడ్డి చేరుకున్నట్టుంది, నీకు రంగులు కనిపించకుండా అయినట్లున్నాయని పులి గాడిదతో వాదించడం మొదలుపెట్టింది. ఈ వాదన ఎంతకు తెగడం లేదు. నీలిరంగులో ఉంది అని గాడిద, పచ్చ రంగులో ఉంటుందని పులి. ఈ వాదన ఎంతకు తెగడం లేదు. కొద్దిసేపటి తర్వాత రెండు ఒక ఒప్పందానికి వచ్చి, ఈ ప్రశ్నకు సమాధానం మన అడవికి రాజైనటువంటి సింహం దగ్గరికి వెళ్ళి కనుక్కుందాం పద అంటూ రెండు సింహం దగ్గరికి బయలుదేరాయి. సింహం అక్కడ ఆసీనులై కూర్చుని, ఏం కావాలి మీకు, ఏంటి మీ సమస్య అని అడిగింది. అప్పుడు పులి, ఈ గాడిద గడ్డి మేస్తూ మేస్తూ గడ్డి నీలిరంగులో ఉంది అని పాట పాడుతుంది. మహారాజా, అడవికి రాజైనటువంటి మీరే మా సమస్యను పరిష్కరించాలి. నేనేమో గ్రాసము ఆకుపచ్చ రంగులో ఉంది అంటున్నాను, గాడిదేమో నీలిరంగులో ఉంటుంది అంటుంది. మరి ఎవరిది కరెక్టో మీరే సమాధానం చెప్పండి అని పులి సింహాన్ని అడిగింది. గాడిద కూడా రెట్టించి, ఈ పులికి మాంసం తిని తిని కళ్ళు బయర్లు గమ్మినట్టున్నాయి, గ్రాసము ఆకుపచ్చ రంగులో ఎందుకుంటుంది, నేను రోజు గ్రాసం తింటాను, గ్రాసము నీలిరంగులో ఉంటుంది కదా మహారాజా, మీరే సమాధానం చెప్పండి, నాకు న్యాయం చేయండి అని గాడిద సింహంతో కూడా వితండవాదం మొదలుపెట్టింది. అప్పుడు సింహం కొద్దిసేపు ఆలోచించి పులిని పిలిచి, పులి, నీది తప్పు, నువ్వు శిక్షార్హురాలివి, గ్రాసము నీలిరంగులోనే ఉంటుంది, నువ్వు గ్రాసము ఆకుపచ్చ రంగులో ఉంది అని వాదించినందుకు గాను నేటి నుండి 6 నెలల పాటు కఠినమైనటువంటి మౌనాన్ని పాటించాలి. ఎవ్వరితో ఒక్క మాట మాట్లాడడానికి వీల్లేదు, కనీసం గాండ్రించడానికి కూడా వీల్లేదు, మౌనంగానే ఉండిపోవాలి, ఇదే నీకు విధించే శిక్ష పో అని సింహం పులికి శిక్ష వేసింది. అప్పుడు గాడిద ఎంతో ఆనందపడిపోతూ, ఓహో నేనే గెలిచాను, నేనే గెలిచాను, గ్రాసం నీలి రంగులోనే ఉంటుంది, గ్రాసం నీలి రంగులోనే ఉంటుంది అని ఎగురుకుంటూ గెంతుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు అక్కడే నిశ్చేష్టురాలైనటువంటి పులి సింహాన్ని నెమ్మదిగా అడిగింది, మహారాజా, గ్రాసము ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది అని ఇప్పటికీ కూడా నా ప్రగాఢమైనటువంటి నమ్మకం. మీరేంటి నీలిరంగులో ఉంటుంది అని నాకు శిక్ష విధించారు? గాడిదకు కదా శిక్ష విధించాలి, మీకు తెలియందా గ్రాసం ఆకుపచ్చ రంగులోనే ఉంటుంది కదా అని పులి సింహాన్ని ప్రశ్నిస్తే అప్పుడు సింహం బదులు పలికింది, ఓయ్ పులి, నువ్వు తెలివైన వాడివి, గ్రాసం ఆకుపచ్చ రంగులో ఉంటుంది అని ప్రపంచానికి తెలుసు, నీకు కూడా తెలుసు. నువ్వు అక్కడికి వెళ్ళిన పనేంటి? గాడిదని సంహరించి తినాలి అని. గాడిద పాడుతున్న పాట మాటల్లో పడిపోయి దానితో అనవసరంగా వాదానికి దిగావు. అంటే మూర్ఖుడితో వాదన మొదలు పెట్టుకున్నావు. ఒక తెలివైన వ్యక్తి మూర్ఖుడితో వాదించడం అత్యంత మూర్ఖత్వం.
ఇప్పటికైనా తెలుసుకో, మూర్ఖులతో ఎన్నడూ కూడా వాదించకు. మూర్ఖుడితో వాదించావు కాబట్టి నీకు ఈ శిక్ష విధించాను. ఈ నిజం నువ్వు తెలుసుకొని ఇక మీదట కూడా జాగ్రత్తగా ఉంటావని, మూర్ఖులతో వాదన పెట్టుకోవు అని ఆశిస్తున్నాను అని పులి కళ్ళు తెరిపించింది సింహం. అప్పుడు పులి కూడా నిజమే కదా, అనవసరంగా మూర్ఖంగా వాదించి, మూర్ఖుడితో మూర్ఖంగా వాదించి నేను ఎంత పెద్ద తప్పు చేశాను అని తెలుసుకున్న పులి సింహానికి ధన్యవాదాలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇదండి సంగతి. ఇలాంటి మంచి అద్భుతమైనటువంటి కథలతో మరొక రోజు మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ధన్యవాదాలు.